హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Long frocks కానీ చిన్నపిల్లలకు ఫ్రాక్స్ కుట్టినప్పుడు నడుము దగ్గర మనం వెనకాల నాడలు పెడతాం కదండి. ఆ నాడలు ఎలా ఏ విధంగా కుట్టుకోవాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే డోరీ ఫల్టాయించే సూదికి నేను 4-5 వరుసల దారం పెట్టుకొని పక్కకు పెట్టుకుంటానండి. ఆ సూదికి ఉన్న దారాన్ని ఇప్పుడు నేను ఏ విధంగా అయితే అక్కడ చివర్లో మూల దగ్గరనైతే ఏ విధంగా రబ్ చేశానో ఆ విధంగా రబ్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. నేను చూపించే విధంగా యాజ్ టీజ్గా మీరు ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది, ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఖర్చు అస్సలు బయట కనిపించకుండా ఉంటుందండి. సూపర్గా వస్తాయి, తొందరగా అయిపోతుందండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకు ఈ వీడియోలు నేను పెట్టే వీడియోలు మీకు అర్థమవుతుందా అర్థమవుతలేదా నాకైతే అసలు అర్థమవుతలేదండి. మీకు నచ్చిన ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నాకు అసలు ఇది అర్థం కాలేదు అని అంటే నేను ఇంకా వేరే విధంగా అయినా కానీ నేను స్టిచ్ చేయడానికైనా మీకు వీడియో చూపించడానికైనా నాకు చేంజ్ చేసుకుంటాను కదండి. నేను నాడ గుట్టి పెట్టాను చూడండి. తొందరగా అంటే చాలా తొందరగా అయిపోతుందండి. మనం ఫాస్ట్గా అయిపోవాలి అండ్ నీట్గా ఉండాలి, ఫినిషింగ్ నీట్గా ఉండాలి అని అంటే ఈ ప్రాసెస్లో కుట్టుకోండి. ఓకే అండి, thank you.